హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సండే రోజు చాలా లేట్గా లేచామన్నమాట అందరం కూడా. సండేనే కదా, పని ఉండదు అనుకుంటున్నారా? సండే రోజు ఎక్కువ పని ఉంటుంది, అందరికి తెలిసిన విషయమే. కానీ సండే రోజు ఖాళీగా ఉండొచ్చు అనుకుంటాం. ఏమంటే కొంచెం లేట్గా లేస్తాం అంతే కదా. ఇంటి ముందు అయితే ఎంత లేట్గా లేచినా ముగ్గు అయితే పెట్టాల్సిందే కదా. ముగ్గు అయితే నేనే వేస్తున్నా. చాలా రోజులు అయిపోతుంది ఈ మధ్య ముగ్గు వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి మా అమ్మ తీస్తా తీస్తా అంటే సరేలే అని చెప్పేసి ముగ్గు వీడియో అయితే తీసామన్నమాట. ముగ్గు ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ వేసేటప్పుడు చూడగానే ఇది మాకు వచ్చులే అనుకుని ఉంటారు కదా, తర్వాత అందుకే చేంజ్ చేసిన. మా డాడీ అయితే పాలు తీసుకొచ్చి ఇచ్చేస్తున్నాడు, మీరు టీ పెట్టుకొని తాగండి, నేను బయటికి వెళ్ళి మటన్ తీసుకొని వస్తా అని చెప్పాడనమాట. మటన్ వాళ్ళకి మాత్రమే అనుకున్నాను, తర్వాత నేను కూడా తిన్నా, ఎందుకంటే వెళ్ళిన పని అవ్వలేదన్నమాట. ఇంకా మా బావ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు ఒకటి కాక రెండు చెప్తున్నారు ఎందుకులే అని చెప్పేసి ఇంకా టాబ్లెట్స్ కూడా ఏం తీసుకోలేదు. కోపం వచ్చింది మా ఆయనకు బాగా, వెనక్కి అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంకా ఏం టాబ్లెట్స్ వద్దు ఏమొద్దు అని చెప్పేసి. ఈరోజు అయితే ఊరు వెళ్ళిపోవాలి అని అయితే అనుకుంటా ఉన్నాం. ఊరైతే వెళ్ళిపోతాము. ఇక్కడ వచ్చేసి మా డాడీ మళ్ళీ వెళ్తున్నాడు, అదే మటన్ తీసుకొని వస్తాను. సెవెన్ థర్టీ సెవెన్ ఏమో అయ్యింది ఉంటుంది, మాకు టెన్ వరకైనా దొరుకుతుంది. మాకు ఊర్లోనే కోస్తారు కాబట్టి ఉంటుంది అనమాట, పది వరకైనా ఏం ప్రాబ్లం లేదు. తర్వాత ఏమంటే బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి, అది అంత నమ్మకం ఉండదు, ఏమన్నా కలుపుతారేమో కల్తీ అన్నట్టు వీళ్ళు భయపడతారనమాట. ఉదయాన్నే వీళ్ళకు ఉప్మా అయితే చేసేసి తెస్తున్నాను. నాకైతే ఇడ్లీ అనమాట. పేషెంట్ అంటే ఇడ్లీనే పెడతారు కదా, నాకు అది కాక కొంచెం హెల్త్ బాగుండలేకపోతే వెంటనే చెప్తాను. ఇంకా మా వాళ్ళు ఇది తినద్దు అది తినద్దు అంటూ ఉంటారు. ఉప్మా వేడి చేస్తుంది నిజంగానే. అది కాక మేము గోధుమ రవ్వ ఉప్మా తింటాం కదా, ఇది వేడి అంటారు. బొంబాయి రవ్వ ఉప్మా తింటే వేడి చేయదేమో నాకైతే తెలియదు, కానీ వీళ్ళైతే ఉప్మా చేసుకొని తినేసారనమాట. నాకు వచ్చేసి ఇడ్లీ అయితే తెచ్చారు, ఇడ్లీ అయితే తినేసినాము. తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది అసలు అసలు ఘట్టము. ఇది మా ప్లేస్ అనమాట, మేము తీసుకున్నది ఇక్కడే అని చూపిస్తూ ఉన్నాను. రోడ్డు అయితే వేస్తూ ఉన్నారు, చాలా బాగుండింది అన్నారు కదా అందరూ కూడా. Thank you so much అండి. తర్వాత వచ్చేసి మా బావ అయితే ఊరు వెళ్ళిపోయాడు మొన్న. ఆ వీడియో కూడా మీకు చూపిద్దాం మా ఊరు ఎలా ఉంటుంది అని చెప్పేసి యాడ్ చేశాను. లాస్ట్ వరకు కంటిన్యూగా చూడండి, వీడియో మధ్యలో స్కిప్ అయితే చేయొద్దు ఎవరే కూడా. కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, షేర్ చేయండి. రోడ్డు అయితే వేస్త రోడ్డు కాదు అది కాలువ అయితే వేస్తున్నారంట, ఇంకా ప్లాట్స్ బాగా కనిపిస్తాయని చెప్పేసి. మేమైతే ప్లాట్ విషయంలో చాలా హ్యాపీ అయినాం. త్రీ మంత్స్ ఎంత ఇబ్బంది పడినాం అనమాట. వాళ్ళ వల్ల ఏం ప్రాబ్లం లేదు, మేము మేమే టెన్షన్ పడ్డాం ఊరికే అంతే ఉంటుంది కదా ఆ మాత్రం టెన్షన్ మనకు అని చెప్పేసి. ఎవరికైనా ఉంటుంది కదా ఒక ప్లాట్ తీసుకున్నామంటే. అక్కడైతే ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళ నుంచి మాకైతే చాలా హెల్పే చేశారు వాళ్ళు, మంచిగా రిసీవ్ చేసుకున్నారనమాట లాస్ట్ వరకు. నాకు తెలిసిన వాళ్ళే అంతా ఒక ఊరి వాళ్ళే కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. కొత్త వాళ్ళైతే నిజంగా బాగా చాలా భయపడేవాడు. ఇది వచ్చేసి ఇంకా కార్లో వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్ ఏమో తీసుకెళ్లారంట తనని. బస్సులో వెళ్ళాలి. చూడండి రోడ్ ఎట్టుందో, ఘాట్ రోడ్ అంటారు కదా, నల్లమల్ల అడవి మాకు దగ్గర నంద్యాలకి. అలా వీళ్ళకి కూడా ఒక అడవి అనమాట. దాని పేరు ఏమంటారో నాకైతే తెలియదు. చాలా భయం అవుతుంది నాకైతే పెళ్ళైన కొత్తల్లో.
అంటే పెళ్ళికి తీసుకెళ్తారు కదా, పెళ్ళైన తర్వాత అప్పుడైతే అందరూ అన్నారు మా వాళ్ళందరూ, వామ్మో ఏంది ఇంత కొండలో ఇచ్చినారు అమ్మాయి అని చెప్పేసి. మా వాళ్ళ వాళ్ళు అన్నారంట, ఏంది రమేష్ ఇంత దూరం వచ్చినావు ఈ కొండలో కానీ వాళ్ళు అన్నారంట. ఇద్దరు సైడ్ కొండలే ఉన్నాయి. గిద్దలూరు దగ్గర కొండ తెలిసే ఉంటుంది, ఘాట్ రోడ్ అని చెప్పి చాలామంది తెలిసి ఉంటుంది అనమాట. నల్లమల అడవి అంటారు దాన్ని. దీని అడవిని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ చాలా భయం వేస్తుంది నాకైతే. ఫస్ట్లో చాలా భయపడేదాన్ని. ముందే జర్నీ అంటే పడదు, దానికి తోడు ఇంకా ఈ కొండలో వెళ్ళాలంటే ఆ బస్సులో అబ్బా అసలు అవ్వనే అవ్వదు. మనకు కార్ అయినా ఏదైనా ఒకటే, మనకు వామిటింగ్స్ మాత్రం పక్కా రావాల్సిందే, ఆపేదే లేదనమాట. మనల్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. కారులో అయితే వెళ్తూ వీడియో తీసుకొని రా బావా చూపిస్తానంటే మా బావ రోడ్డు మాత్రం వీడియో తీసినాడు. ఆయనకు అసలు తెలియదు వీడియో తీయడం అంటే ఎట్లనో కూడా. వాళ్ళ ఊరికి వెళ్ళినాడు కదా, వాళ్ళ ఊరు దగ్గర ఇల్లు పొలాలు తీసుకురమ్మని చెప్పిన. అట్లనే మేమేదో రిచ్ అని కాదు, ఉంటాయి కదా కొండ పొలాలు కొంచెం. మా భాగానికి కూడా ఒక ఎకరం ఏమో వచ్చిందనమాట. అది కూడా తీసుకొనిరా బావా అని చెప్పిన. మా బావకు ఓపిక లేదంట. ఇది టవర్ అనుకుంటా, టవర్ కూడా తీపించినాడు మా ఆయన, వాయిస్ కూడా ఇచ్చినాడు, చాలా బాగుండింది వాయిస్. మళ్ళీ ఆయన విని, ఆహా వద్దొద్దు నా మాటలు ఏం బాగాలేవబ్బా, నీ వాయిస్ నువ్వే చెప్పుకొని వీడియోలో అని అంటే నేను చెప్పానమాట. చూడండి, చూస్తే ఎంత భయం అనిపిస్తుందో, చూడ్డానికి ఎంత అందంగా అనిపిస్తుందో, వెళ్ళేటప్పుడు ఆ రోడ్లో చాలా భయం అనిపిస్తుంది. నేను నిజంగా చాలా భయపడిన కొత్తల్లో. ఇప్పుడైతే అలవాటు అయిపోయిందిలేండి, వెళ్తూ వస్తూ ఉన్నాం కాబట్టి. ఇక్కడ తిరిగేదన్నమాట టర్నింగ్ పాయింట్. టర్నింగ్ తిరిగేటప్పుడు చాలా భయం, గుండె ఇట్లా జారట అనిపిస్తుంది నాకైతే. తిరుపతికి వెళ్ళేటప్పుడు మనం పైకి వెళ్ళి చూస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది ఇది కూడా సేమ్ రౌండ్. ఈయన సరిగా వీడియో తీయలే, అదిగో చూడండి చూపిస్తూ ఉన్నాడు మొత్తము. షార్ట్ వీడియో కింద తీసుకొని వచ్చినాడు ఈయన, లాంగ్ వీడియో కింద తీయలేదనమాట. అందుకే అంత క్లారిటీగా లేదేమో అని నాకు అనిపించింది. మా ఊరు మాత్రం చాలా భయంకరంగా అనిపిస్తుంది, కానీ పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది అసలు వాతావరణం కానీ అక్కడ ఉంటే చాలా బాగుంటుంది మాకైతే. ఇప్పుడు మేము ఉండేది కూడా కొంచెం పల్లెటూరే కానీ అంత పల్లెటూరు ఏం కాదు, అంత సిటీ లాగా అయిపోతూ ఉంది ఇది కూడా. అది మాత్రం పక్కా పల్లెటూరు, మా అత్త వాళ్ళ ఊరు. మా హస్బెండ్కి అక్కడ ఉండడం చాలా ఇష్టం కానీ చెప్పినా కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, వీళ్ళని కూడా వీడియో తీసుకొని వచ్చినాడు మా ఆయన. బాగా ఎంజాయ్ చేసినారు ఫ్రెండ్స్ అందరు కలిసి ముగ్గురు ముచ్చటగా. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా క్లాస్మేట్స్ అంట. చాలా వరకు కూడా ఫ్రెండ్షిప్ అయితే కట్ చేసుకోలేదు వాళ్ళు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎంత జరిగినా కూడా ఫ్రెండ్షిప్ అయితే అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. వస్తాయి కదా ఏవైనా ప్రాబ్లమ్స్, అప్పుడు కూడా మంచిగా అండర్స్టాండింగ్ ఉన్నారనమాట. అలా ఉండడం చాలా రేరు కదా. నాకు తెలిసినంతలో ఫ్రెండ్స్ అంటే చాలా వరకు చిన్న చిన్న విషయాలకే అలిగి దూరంగా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ బావి చూపిస్తున్నాడు కదా, బావికి కూడా ఒక స్టోరీ చెప్పినాడు. అలా చిన్నప్పుడు బర్రెలు తీసుకొచ్చే వాళ్ళమని, అటు ఇటు తిప్పే వాళ్ళమని చెప్పేసి ఈ బావి అంటే ఇప్పుడు పాడైపోయిందని చెప్తా ఉన్నాడు. బావిలు అయితే చాలా ఉన్నాయండి పల్లెటూర్లలో. సింపుల్ వీడియోనే. మా ఊరు ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఊరు ఏం చూపించలే, వెళ్ళే దారి మాత్రమే అనమాట ఇది. వా ఏమంటారు కొండలు, రోడ్లు, బావిలు అవన్నీ చూపించినాడు మా బావ. సరిగా వీడియో దీని చేత కాలేదని నేను అనుకున్నా. నీ ముఖానికి ఇదే ఎక్కువ అని మా బావ అన్నాడు. మీరేమంటారు? నిజంగా నా ముఖానికి ఇదే ఎక్కువ అంటారా వీడియో? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. బావి చాలా బాగుంది కదా, అంటే వాడట్లేదు కదా, పూర్వకాలంటి కాబట్టి అలా అయిపోయినాయి. వాడకంలో ఉన్నప్పుడు బాగానే ఉంటుండే. మా పొలం దగ్గర కూడా ఒక బావి అయితే ఉండింది. మా బావ తీసుకొస్తాడేమో అది కూడా అనుకున్నా, బట్ తీసుకొని రాలేదనమాట. ఆయనకి ఈడికే ఇంకా ఎక్కువైపోయినాయి నీ వీడియోలు అనుకున్నాడేమో ఏం పాడో. మొత్తానికైతే వీడియో అయితే సింపుల్ వీడియో అండి. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.